Hi, hello, welcome back to our channel Madhus Creative Thoughts. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో బ్యూటిఫుల్ CZ earring collection అండి. అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియోని వాచ్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like చేయండి, subscribe చేయండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు నేను నెక్స్ట్ చేయబోయే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ త్రూ మీ యొక్క ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చండి. సిఓడి ఆప్షన్ మాత్రం లేదండి, ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే. నేను స్క్రీన్ పైన ఏదైతే నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ నెంబర్కి చేస్తే సరిపోతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఒక్కొక్కటిగా ప్రైస్తో చూసేయండి. చూసారు కదా ఈరోజు కలెక్షన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు నేను చేయబోయే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ అందుతుంది. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అప్పటి వరకు thank you, bye.